కూటమి నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా బీజేపీ నాయకులు కానీ చేయనటువంటి పనులను కూడా తామే చేసినట్లు గొప్పలుగా చెప్పుకున్నటువంటి విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పడం జరిగింది. దాంతో సగం చెప్పినటువంటి మాటలు నెరవేర్చకపోయినా సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పి దానికి ఒక సమావేశం పెట్టి దాన్ని గోరంతలు కొండంతలు చేసినటువంటి విషయాన్ని గమనించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా వాళ్ళు చెప్పినటువంటి ప్రతి మాటను కూడా వాళ్ళు చేసినటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా వాళ్ళు చేసేటటువంటి దుర్మార్గాలను ప్రశ్నించినటువంటి వైసీపీ నాయకుల పైన, వైసీపీ క్యాడర్ పైన అక్రమంగా, అన్యాయంగా, దుర్మార్గంగా కేసులు పెట్టేటటువంటి విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పెట్టి వాళ్ళు ఏమి చేయకపోయినా అని వాళ్ళని 307 పెట్టి, లేకపోతే ఇంకా ఎక్కువ కేసులు పెట్టి జైల్లోకి పంపినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కానీ తెలుగు వైసీపీ క్యాడర్ పూర్తిగా ఇబ్బందుల పాలైనటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో, ఎటువంటి పరిస్థితుల్లో వీటిని ధైర్యంగా ఎదుర్కోవాలని చెప్పి మన నేత, మన అధినేత చెప్పిన మాటకు కట్టుబడేటటువంటి వ్యక్తి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు డిజిటల్ బుక్ను ఏర్పాటు చేయడం జరిగింది. డిజిటల్ బుక్లో ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి ఆ స్కాన్ ప్రకారం మనకైతే ఎక్కడ అన్యాయం జరిగిందో, అధికారులు అన్యాయం చేస్తే అధికారుల పేరుతో, అదేవిధంగా వైసీపీ కూటమి నాయకులు అన్యాయం చేస్తే కూటమి నాయకుల పేర్లతో మనము ఆ డిజిటల్ బుక్లో మనం బుక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా కొంతమందికి డిజిటల్ బుక్ అర్థం కాకపోతే వాళ్ళకు ఒక నెంబర్ ఇచ్చారు. ఆ నెంబర్కు కూడా ఫోన్ చేసి మనం ఈ కేసులన్నీ కూడా నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా ఈ అన్యాయం చేసిన వాళ్లకు తోలు తీయడం జరుగుతుంది. కాబట్టి దీని అన్నింటిని కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు ఎంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం ఈ విధంగా పనిచేస్తూ ఉందంటే, ఈరోజు మన బాలకృష్ణ గారు సిగ్గు శరం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి పైన దుర్మార్గంగా మాట్లాడినటువంటి విషయాన్ని కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఇంత దుర్మార్గంగా మాట్లాడిన తర్వాత కూడా ఒక్కరు కూడా ఖండించకపోవడం అనేది దుర్మార్గం. శాసనసభలో లేనటువంటి వ్యక్తి, అప్పుడు హాజరు కానటువంటి వ్యక్తి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, అదేవిధంగా ఆ శాసనసభలో లేనటువంటి చిరంజీవి గారి పైన దుర్మార్గంగా మాట్లాడ.